వచ్చే ఎన్నికలకు కేడర్ను సన్నద్ధం చేస్తున్న వైసీపీ ఐదు రీజియన్లలో కేడర్ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించింది. నాలుగైదు జిల్లాలు కలిపి ఒక రీజియన్గా మీటింగ్ నిర్వహించేందుకు వ్యూహాలు రచిస్తోంది. ఈ నెల ఇరవై ఐదున విశాఖ భీమిలిలో తొలి సమావేశం జరగనుంది. మిగిలిన నాలుగు రీజియన్లలో సమావేశాల తేదీలు త్వరలో ప్రకటించనుంది పార్టీ. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దుర్గా సిద్ధంగా ఉన్నారు. దుర్గా.
బలరాం, త్వరలోనే సీఎం జగన్ పార్టీ కేడర్ తో సమావేశాలు నిర్వహించబోతున్నారు. ఇందులో భాగంగానే ఐదు రీజనల్లో ఐదు సమావేశాలు నిర్వహించేందుకు వైఎస్ఆర్సీపీ ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా చేస్తుంది. ముఖ్యంగా ఈ జనవరి ఇరవై ఐదవ తేదీ నుంచి ఈ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. విశాఖ అలాగే మొత్తం ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఒక రీజన్ కి సంబంధించినటువంటి కేడర్ మీటింగ్స్ అనేది భీమిలి నియోజకవర్గంలో జరగబోతుంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాలి. అదేవిధంగా కేడర్ అంతా కూడా సమావేశానికి పిలవబోతున్నారు. అయితే సీఎం జగన్ నేరుగా కేడర్ తో ఇంటరాక్ట్ అయ్యే మొదటి సమావేశంగా ఈ భీమిలి సమావేశం ఉండబోతుంది. అలాంటి సమావేశాలు మొత్తం ఐదు సమావేశాలు నిర్వహించేందుకు పార్టీ ఏర్పాట్లు చేస్తుంది. దానికి సంబంధించినటువంటి ఆ నిర్ణయం కూడా తీసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే మిగిలినటువంటి నాలుగు సభలకు సంబంధించి ఇటు ఈస్ట్ గోదావరికి సంబంధించి గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి మరొక సమావేశం, అలాగే కృష్ణా గుంటూరుకు సంబంధించినటువంటి ఇంకో సమావేశంతో పాటు నెల్లూరు ఒంగోలుకు సంబంధించి మరొక సమావేశం ఉండబోతుంది. ఇక రాయలసీమ ప్రాంతాలకు సంబంధించినటువంటి మరొక కేడర్ మీటింగ్ ఉండబోతుంది. మొత్తం ఐదు కేడర్ మీటింగ్స్ ఉంటాయి. ఒక్కో రీజన్ కి సంబంధించి నాలుగైదు జిల్లాలు కలుపుతూ ఈ సమావేశం ఉంటుంది. ఆ నాలుగైదు జిల్లాల్లో ఉన్నటువంటి పార్టీ కేడర్ అంతా కూడా ఆ మీటింగ్స్ కి పిలుస్తారు. నేరుగా సీఎం జగన్ వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు. అయితే ఈ గడిచినటువంటి ఐదేళ్ల కాలంలో చేసినటువంటి సంక్షేమ పాలనకు సంబంధించి లేదంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి తన వెర్షన్ అంతా కూడా సీఎం జగన్ నేరుగా కేడర్ కి చెప్తారు. దాంతో పాటు వచ్చేది ఎన్నికల సీజన్ కాబట్టి ఎన్నికల్లో ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్ళాలి, ఎన్నికల్లో విధులు ఏ విధంగా ఉండాలనే దానికి సంబంధించి కూడా కేడర్ కి సీఎం జగన్ దిశానిర్దేశం చేయబోతున్నారు. అయితే చాలా కాలం తర్వాత, అంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలా కేడర్ తో సీఎం జగన్ interact అయ్యేవారు, సమావేశాలు నిర్వహించేవారు.
Okay,
అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి నేరుగా కేడర్ కి సమావేశాలు నిర్వహించడం, నేరుగా కేడర్ తోనే సీఎం జగన్ ఇంటరాక్ట్ అవుతున్నారు. ఈ కేడర్ మీటింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చాలా పకడ్బందీగా చేస్తున్నారు. అయితే ఈ ఐదు సమావేశాలు కూడా సక్సెస్ చేయాలి, కేడర్ ని పూర్తిగా ఎన్నికల మూడ్లోకి తీసుకెళ్లాలని వైసీపీ నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ఈ కేడర్ మీటింగ్స్ కూడా ఏర్పాటు చేస్తుంది Balaram.
right, thank you Durga.